జిల్లా చోడవరం మండలం వెంకన్నపాలెం గ్రామంలో ఉన్నటువంటి మన జనసేన కుటుంబ సభ్యులు భవిరిశెట్టి కోటేశ్వరరావు గారు వారి కుమారుడు సురేష్ గుప్తా వీరి దగ్గరికి మా పాప మిస్ అయింది కొద్దిగా సహాయం చేయండి అని వారి తల్లిదండ్రులు బంధువులు చెప్పడం జరిగింది. అమ్మాయి తల్లిదండ్రులు అంతకుముందే రెండు నెలల క్రితం పెందుర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. జులై ఇరవై ఐదవ తారీఖు రాత్రి ఏడు గంటలకి అమ్మాయి మిస్ అవ్వడం జరిగింది. సెప్టెంబర్ ఇరవైవ తారీఖున ఆ కేసుని నా దగ్గరికి కోటేశ్వరరావు సురేష్ గుప్తా చెప్పడం జరిగింది నాతో అనగా జెర్రిపోతుల నానాజీ చోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకుడు వెంటనే పెందుర్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సిఐ గారిని సంప్రదించగా మేము వెతుకుతున్నాం కానీ ఎక్కడా దొరకలేదు అన్నారు. చిన్న ఖాళీ కబురు తెలిసింది. వారు ఒరిస్సా రాష్ట్రంలో జైపూర్లో ఉన్నారని తెలిసింది. వెంటనే సిఐ గారికి విషయాన్ని తెలపగా పోలీస్ వారిని మాతో పాటు ఏఎస్ఐ చంద్రరావు గారిని ఇచ్చి పంపించడం జరిగింది. నా సొంత వాహనంలో మొత్తం కలిపి ఒక రెండు రోజులు ఒరిస్సా పోలీసులు సహాయం తీసుకొని అక్కడ గాలించి అమ్మాయిని అబ్బాయిని పట్టుకున్నాము. ప్రస్తుతం అమ్మాయి సేఫ్గా వారి తల్లిదండ్రుల దగ్గరికి ఉంది. అబ్బాయి పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. దీనికి సహకరించిన పెందుర్తి సిఐ గారికి ఏఎస్ఐ చంద్రరావు గారికి ముఖ్యంగా మన జనసేనకి మంచి పేరు వచ్చింది. ఈ విజయం మన పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. నాతో పాటు వచ్చిన వెంకన్నపాలెం జనసేన నాయకుడు గుప్తా మిగతా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు జెర్రిపోతుల నానాజీ చోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయకులు.
జైపూర్ పోలీస్ స్టేషన్లో సంబంధించిన ఎస్ఐ గారు కానీ అలాగే మరి సిబ్బంది కానీ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈరోజు ఈ అమ్మాయిని మేము పట్టుకునేటట్టు ఏర్పాటు చేశారు. కాబట్టి ముఖ్యంగా మరి ఒరిస్సా పోలీస్ వారికి మరి చేతులు జోడించి నమస్కారం తెలుపుతున్నాను. అయ్యా నమస్కారం మీ అందరికీ కూడా. అలాగే మా సోదరుడు నిజంగా ఏఎస్ఐ అంటే నిజంగా ధైర్య సాహసాలకి ఈయన పెట్టింది పేరు. నేనున్నానని రాత్రి రెండు గంటలకు మేము బయలుదేరాం.